ప్రార్థన దేవుడు వినకపోతే, ప్రార్థన దేవుడు వినకపోతే మన కుటుంబాల్లో విజయం మనకు కలగదు. దేవుడు ప్రార్థన వినకపోతే మన కుటుంబాల్లో ధన సమృద్ధి మనకు ఉండదు. దేవుడు మన ప్రార్థన ఆలకించకపోతే అదే బట్ట, అదే తిండి, అదే జీవితం మన జీవితంలో ఉంటుంది. దేవుడు మన ప్రార్థన వినకపోతే మూయబడిన గర్భాలు తెరవబడవు. దేవుడు మన ప్రార్థన ఆలకించకపోతే నీ రోగాలు పోవు. దేవుడు మన ప్రార్థన ఆలకించకపోతే నీకు రక్షణ లేదు. దేవుడు నీవు చేసే ప్రార్థన వినకపోతే నీకు దేవుని రాజ్యం, క్షమాపణ, దీర్ఘాయు, జీవం ఇవన్నీ ఏవి నీకు ప్రాప్తించవు. గమనించే మాట, హిజ్కియాకు మరణకరమైన రోగం కలిగినప్పుడు తను గోడ తట్టు ముఖం తిప్పుకొని, ప్రభువా నేను ఎట్లా నిర్దోషినై ఉంటినో ఒక్కసారి జ్ఞాపకము చేసుకోమని చెప్పినప్పుడు యెషయా ప్రవక్త వెళ్ళిపోతుంటే అదే యెషయా ప్రవక్తకు ఒక ప్రత్యక్షత, దేవుని స్వరం ప్రత్యక్షమై, యెషయా అతడు కన్నీళ్లు విడుచుట నేను చూచాను, ఇంకా 15 సంవత్సరాలు ఆయుష్నిస్తానని చెప్పాడు. మరణించవలసిన హిజ్కియాకు తను కన్నీళ్లు విడిస్తే, తను కన్నీళ్లు విడుచుట, గోడ త్రట్టు మగం తిప్పుకొని కన్నీళ్లు విడుచుట దేవుడు చూచినప్పుడు హిజ్కియాకు 15 సంవత్సరాలు ఆయుష్ని పెంచాడు. ఆయన వింటే నీ యొక్క జీవితంలో ఉన్న ప్రతి బంధకాలు తుత్తనీలుగా మార్చబడతాయి. ఆయన ప్రార్థన వింటే నీ జీవితంలో నీకున్న అడ్డు బండలన్నీ యేసు నామములో చెప్పగా అవి తొలగిపోతాయి. ఆశ్చర్యమైన కార్యాలు, భీకరమైన కార్యాలు, బలమైన కార్యాలు, నీ జీవితంలో ఊహించలేనటువంటి ఆశ్చర్యమైన కార్యాలు ఆయన జరిగించే గొప్ప దేవుడై ఉన్నారు. ఆయన ప్రార్థన ఆలకిస్తే, ఆయన నువ్వు చేసే ప్రార్థన ఆలకించగలిగితే నీ ముందు ఉన్న, నీ చుట్టూ ఉన్న గోడలను, సింహాసనములను ఆయన పడద్రోసి నీ జీవితంలో శాంతి సమాధానం అనుగ్రహించే భీకరుడైన, సజీవుడైన, చూడగలిగిన, వినగలిగిన, మాట్లాడగలిగిన, చేతులు చాపగలిగిన, పాదాలను నడవగలిగిన ఆ దేవుడు అద్భుతాలను నీ జీవితంలో చేస్తారు. అద్భుతాలను ఆయన చేస్తారు. ప్రార్థించగలగాల. అందుకే ప్రార్థన, దేవుడు ఎప్పుడైతే నీ ప్రార్థన వింటాడో నీ ప్రార్థన దేవుడు ఎప్పుడైతే వింటారో ఆ ప్రార్థన వలన ఆశ్చర్యమైన కార్యాలు జరుగుతాయి. అందుకే ఆ సంఘం ప్రార్థన చేయగా దేవుడు ఆలకించి దూతను పంపించాడు. ఆలకించి దూతను పంపించాడు. ఈరోజు ఈ మందిరములో కూర్చున్న నీవే, ఈ మందిరములో ఉన్న నీవే, ఒకవేళ నీ కుటుంబంలో దుఃఖం ఉందేమో, నీ ఇంట్లో అసమాధానం ఉందేమో, నీ ఇంట్లో నువ్వు అనుకున్నవి జరగట్లేదేమో, ఈరోజు దేవుడు చెబుతున్నారు, నీకున్న అడ్డును తొలగించుకోగలిగితే ఆయనను ముఖాముఖిగా చూడబోతున్నావు, ముఖాముఖిగా చూడబోతున్నావు. ఆయన హస్తం నీ మీదికి రాబోతూ ఉన్నది. కరుణ చూపించగలుగుతున్నాడు. అద్భుతాలు ప్రభు జరిగించబోతున్నారు. గమనించే మాట ఏమిటంటే, ప్రభునందు దేవుని పిల్లలారా, ఈరోజు దేవుని యేసుక్రీస్తు ప్రత్యక్షత ఈ ప్రార్థన మందిరంలో నువ్వు ఉన్నావు. దేవుడు నీ ఎదుట ఉన్నాడు. దేవునికి నీకు ఏ అడ్డుందో వాటిని తొలగించుకోగలిగితేనే ఆయన ప్రసన్నత, ఆయన తేజో మహిమ నిన్ను ఆవరించబోతున్నది, ఆవరించబోతున్నది. నీవు ఏడుపు రాని ప్రార్థన, పశ్చాత్తాపం లేని ప్రార్థన, రోదన లేని ప్రార్థన నువ్వు ఎన్ని ఏళ్ళు చేసినా ఆయన ఆలకించడు. నువ్వు దిక్కులేని దానివై ఉన్నావని, నాకు సపోర్ట్ లేదని, ఒంటరి బ్రతుకు బ్రతుకుచున్నానని నువ్వు అనుకుంటున్నావేమో, కానీ ఈ యేసుక్రీస్తు ప్రత్యక్షతలోకి అడుగు పెట్టిన తర్వాత ఆయన నిన్ను దర్శించబోతున్నాడు. ఆయన ప్రత్యక్షత నీకు కలగపోతూ ఉన్నది. ఆయన భీకరమైన కార్యాలు చేయబోతూ ఉన్నాడు. ముమ్మరమైన కార్యాలు చేయబోతున్నాడు. నిన్ను ప్రతి సంకెళ్ళలో నుంచి, ప్రతి బాధలో నుంచి ఆయన నిన్ను విడిపించబోతూ ఉన్నాడు. ఆమేన్.